పిచ్చి పూర్తిగా కుదిరిపోయిందని మర్నాడు ఇంటికి పంపిస్తామని డాక్టర్ చెప్పాడు. పిచ్చయ్య మర్నాడు పొద్దుటే లేచి గడ్డం చేసుకుంటున్నాడు. స్నానం గీనం చేసి సిద్ధమవుదామని. అంతలో గది తలుపు ఎవరో తెరిచినట్టయి వెనక్కి తిరిగాడు. చెయ్యి తగిలి అద్దం జారిపడిపోయింది. పిచ్చయ్య ఇటు తిరిగేసరికి అద్దంలో తన మొహం కనపడలేదు. డామిట్, చూడండి డాక్టర్ గారు, ఇవాళ విడుదల చేస్తున్నారు కదా, ఇంటికి పోదామనుకుంటూ ఉంటే పరాకులో పీక తెగ్గోసుకుని తలకాయ ఎక్కడో పారేసుకున్నాను. ఇప్పుడు ఇంటికి ఏ మొహం పెట్టుకెళ్ళమంటారు అన్నాడు పిచ్చయ్య. పల్లెటూరి మామగారు బస్తీలో అల్లుడింటికి వచ్చాడు. అల్లుడు పట్నంలో సదుపాయాలన్నీ చూపించాడు. మొన్నాడు సాయంత్రం అల్లుడు ఆఫీస్ నుంచి ఆలస్యంగా వచ్చేసరికి మామగారు కంగారు పడిపోతున్నాడు. అల్లుడు తప్పిపోయాడు కాబోలు అనుకుని. పోనీ అదేదో ఆ టెలిఫోన్ అన్నా చేయకపోతేవే ఆలస్యం అవుతుందని. మన ఇంట్లో ఫోన్ లేదుగా అన్నాడు అల్లుడు నవ్వి. ఇంట్లో లేకపోతే మాత్రం మీ ఆఫీసులో ఉందన్నావుగా. దారికొస్తున్న పిచ్చివాళ్లను 10 మందిని కాల్వగట్టుకు షికారు తీసుకెళ్లారు డాక్టర్లు. హఠాత్తుగా ఒకతను కాలుజారి కాలువలో పడిపోయాడు. ఇంకో పిచ్చివాడు వెంటనే దూకి అతన్ని కాపాడి పైకి తీసుకొచ్చాడు. డాక్టరు ఇతన్ని అభినందించాడు. నువ్వు ఒక ప్రాణాన్ని కాపాడావు, విలువలు తెలిసాయన్నమాట. నీ వల్ల ఎవరికీ హాని ఉండదు, అందువల్ల నిన్ను త్వరలోనే విడుదల చేస్తారు అన్నాడు. మర్నాడు ఉదయం డాక్టర్ పరిగెత్తు వచ్చి, పిచ్చయ్య, నిన్న నువ్వు రక్షించిన వాడు పాపం ఉరేసుకు చచ్చిపోయాడు అన్నాడు. పిచ్చయ్య నవ్వాడు. భలేవారండి, ఉరి కాదు ఏం కాదు, నిన్న నీళ్లలో తడిశాడు కదా అని ఎండబెట్టడానికి నేనే వాడిని దూలానికి వేలాడగట్టాను అన్నాడు. ఎంత పని చేసావు నా తల్లి, కుటుంబ గౌరవం మంట కలిపేశావే తల్లి అంటూ నోరు నొక్కుకొని ఏడ్చింది తల్లి. కూతురు చేసిన ఓఘాయిత్యం ఆ పిల్ల నోటే విని ఒక్క క్షణంలో కోపం దుఃఖం తమాయించుకుంది. సరే, జరిగింది ఏదో జరిగింది, నాన్నకి చెప్పకు, చంపేస్తారు. అన్నయ్యకి చెప్పకు, వాడు అసలే రౌడీ వెధవ, ఊరంతా చాటుతాడు గొప్ప అనుకుని. లేకపోతే వెళ్ళి ఈ పాడు పని చేసిన వెధవని పొడి చేస్తాడు. చెల్లాయికి చెప్పకు, ఇంటింటికి వెళ్ళి వాగుతుంది, అది అసలే మాలోకం అంది తల్లి. మరి నువ్వెవరికి పక్కింటి పిన్నిగారికి కూడా చెప్పవుగా? నేనా? నేనెలా చెప్తారే నా తల్లి, ఇది బయటికి పొక్కితే పరువు గంగలో కలుస్తుంది. నీకు పెళ్ళి కాదు, నేను వెళ్ళి నూతిలో పడిపోతాను, ఇప్పుడే భయపడకు అంది తల్లి. కాలమానం. సత్యకాలపు బామ్మల లెక్క వేరు. బామ్మ బామ్మ, ఇవాళ 10ంటికల్లా వంట చేసి అన్నం పెట్టాలి, కోర్టు పనుంది అన్నాడు ఒక లాయర్ మనవడు. 10 ఎందుకురా నాన్న, 2ంటికల్లా పెట్టేస్తాను అంది ఆవిడ.
స్త్రీల కాలమానం దేవతల కాలమానానికి దగ్గరగా ఉంటుంది, ముఖ్యంగా అలంకరణ విషయంలో. సినిమాకి వెళ్లే ముందు ఒక మామూలు క్షణం ఒక పురుష యుగం. అలాంటి పురుష యుగాలు 2 కోట్లు కలిస్తే ఒక స్త్రీ నిమిషం. అలాంటి నిమిషాలు 150 అయితే ఒక చీర సింగారింపు. 100 చీర సింగారింపులు ఒక పౌడరు కోట. 100 కోటాల కాలం ఒక తిలకధారణ. 100 తిలకాలు కలిస్తే ఒక దర్పణ ప్రతిబింబ పర్యవేక్షణ. ఒక ఇల్లాలు చీర కట్టి నగలు పెట్టి పేరంటానికి బయలుదేరింది. తెలిసిన వాళ్ళ పిల్లకి బారసాల సందర్భంగా. ఈవిడ వీధిలోకి వచ్చి రథం ఎక్కబోయేసరికి కనపడలేదు. కారు ఉంది. పైగా దారిపోయే జనం ఏదో పల్చని సాదాసీదా చీరలు కట్టుకున్నారు, నగలు లేవు. ఈవిడ చీని చీనాంబరాలన్నీ కిరీటాన్ని పుట్టెడు నగలని చూసివారు వారిని చూసి ఈవిడ విస్తుపోయారట. అలంకరణ త్వరగా తెమిలేలా చేయాలని పురుషులంతా కూడబలుక్కుని ఫ్యాషన్లు ప్రవేశపెట్టారు. అవి త్వర త్వరగా మార్చసాగారు. ప్యారిస్లో ఒక పిల్ల సరికొత్త ఫ్యాషన్లో కొత్త గౌను గబగబా తొడుక్కుని వీధిలోకి పరుగున వచ్చింది. లాభం లేదు, ఫ్యాషన్ మారిపోయిందన్నారు. అప్పటి నుంచి ఆమె ఓ పెద్ద కత్తెర పట్టుకునేది. ఫ్యాషన్ మారగానే తొడుక్కున్న గౌనుని అడుగు నుంచి ఓ అంగుళం కత్తిరించేది. శకుంతల మార్కు ఫ్యాషన్ అసలు రవికలు లేకపోవడం వచ్చేలోగా జాకెట్ల చేతులు పెరగసాగాయి. దీనికి కత్తెరలు పనికిరావు కదా. ఒక ఆయన దూరం ఆలోచించి మణికట్టు దాకా చేతులు, మోకాళ్ళ దాకా అంచులు ఉన్న శాల్తీలు కుట్టించాడు భార్యకి. ఆవిడ వాటిని పైకంటా మడత పెట్టుకునేది. ఫ్యాషన్ పెరుగున్నప్పుడల్లా ఒక్కొక్క మడత విప్పేది. ప్రేమికుల కాలమానం నిలకడలేదు. ఒకరికొకరు కనపడకపోతే క్షణం ఒక యుగం, కౌగిలించుకుని ఉంటే యుగమొక క్షణం. వాళ్ళని టైం అడగడం మంచిది కాదు. కాలం అమూల్యమైంది అన్నాడో వ్యక్తి సుదీర్ఘ ఉపన్యాసాన్ని కొనసాగిస్తూ. అవును, విలువ లేదనే కాబోలు అలా ఖాతరు లేకుండా మీరు దాన్ని తగలేస్తున్నారు అన్నాడు ఒక శ్రోత. టైం ఎంత అయిందండి అని అడిగాడు ఒక ప్రయాణికుడు. ఇవతల పెద్ద మనిషి 2 గడియారాలు తీసి చూసి టైం చెప్పాడు. రెండు చూస్తున్నారేమిటి? ఒకటి స్లో, ఒకటి ఫాస్ట్ కాబోలు. అబ్బే, ఓ దాని చిన్న ముళ్ళు పోయిందండి, రెండో దానికి నిమిషాల ముళ్ళు లేదు, అందుకని రెండు పట్టుకుంటాను ఎప్పుడు. ఏది సత్యం? ఇది కాదు, ఇది కాదు. నేను ఈ వాక్యం పూర్తి చేసిన క్షణంలో నువ్వు పచ్చి అబద్ధం చెప్పగలిగితే 10 రూపాయలు ఇస్తాను. అదేమిటయ్యా, 20 ఇస్తానని 15 తగ్గించావు ఇంతలో?
తిరుగులేని సత్యాలు మూడు ఈ పళంగా చెప్పాలి. ఏ ఒక్కటి అసత్యమని నాకు తోచినా తలగొట్టి కోట గుమ్మానికి కడతాను అన్నారు రాజుగారు వినోద కాలక్షేప సభలో. అయ్యా, మీ తల్లి గొడ్రాలు కాదు, మీ భార్య కులట కాదు, మీరు అన్నమాట తప్పరు అన్నాడు విదూషకుడు. ఒక వ్యాపారస్తుడు కోర్టులో వ్యాజ్యం లాయర్కు అప్పగించి పని మీద పొరుగురు వెళ్తూ తీర్పు రాగానే ఏ సంగతి టెలిగ్రామ్ ఇవ్వమని చెప్పాడు. మూడో నాడు లాయరు టెలిగ్రామ్ పంపాడు, ధర్మమే నెగ్గింది అని. ఓ గంటలో వ్యాపారస్తుడి దగ్గర నుంచి తెలుగు టెలిగ్రామ్ వచ్చింది. అయితే అప్పీల్ చేయండి. సత్యమే చెబుతాననిపించి ప్రమాణం చేయించారు కోర్టు వారు. అబ్బే, ఇలా ముందరి కాళ్ళకి బంధాలేసి ఒట్లు సత్యాలు పెట్టించేస్తే ఇంకా నేను చెప్పేదేముంటుంది? మీకు మటుకు వ్యవహారాలు ఎలా నడుస్తాయి? మేం నిజాలు చెప్పేస్తే మీరెందుకు అన్నాడు సాక్షి విసుగ్గా. బహుమతులు. నెక్లెస్ పోయిందని వెతికి ఇచ్చిన వారికి బహుమతి ఇస్తానని ప్రకటించాడు ఒక ఆయన. మర్నాడు అది ఎత్తుకుపోయిన దొంగ దొరికాడు. పోలీసులు అతన్ని ఖైదుకు తీసుకుపోతున్నారు. ఉండండి, ఆ బహుమతి ఇస్తారేమో అడిగొస్తాను అన్నాడు దొంగ. హెచ్చరిక. మా ఇంట్లో మా ఆవిడదే పైచెయ్యి, అంచేత ఆవిడ మాటే చెల్లుతుంది అన్నాడు ఒక ఆయన. నేను అలా ఊరుకోలేనోయ్, ఏవో చిన్న విషయాలు దానికి వదిలేసి పెద్ద విషయాలన్నీ నేనే చూసుకుంటాను, వాటిపై తుది నిర్ణయం నాదే. అంటే ఏమిటా చిన్న పెద్ద అంటే కూర ఏం వండాలి, సినిమాకి ఎప్పుడు వెళ్ళాలి, దేనికి వెళ్ళాలి, చీరలు ఎన్ని కొనాలి, నగలు ఎక్కడ చేయించాలి, పిల్లాడిని ఏ బడిలో వేయాలి, నాకు చొక్కాలు ఎన్ని ఉండాలి, రోజు ఖర్చు అణా ఉండాలా అర్ధనా చాలా, ఇలాంటి మైనర్ విషయాలు ఆవిడ హయాము. పోతే పంచవర్ష ప్రణాళిక, కామన్వెల్త్లో మన సభ్యత్వం, నిరాయుధీకరణ, కాంగో సమస్య, భాషా రాష్ట్రాలు వగైరా పెద్ద విషయాలు నావి. మర్యాద రామన్న. రైల్లో ఇద్దరు హోరున ఆడవాళ్లే వాదించుకుంటున్నారు. ఒక ఆవిడ కిటికీ తలుపు మూసేయమంటుంది. ఈ వెధవగాలి నాకు పడదు, జలుబు చేసి చస్తాను అంది. వల్ల కాదు, ఇది కనుక మూసేస్తే ఊపిరాడక నేనే చస్తాను అంది రెండో ఆవిడ. కర్తవ్యం తోచక ప్రయాణికులు తికమకపడ్డారు. ముందర కాసేపు తలుపు మూసేద్దాం, ఒక ఆవిడ చస్తుంది, ఆ తర్వాత తీసేద్దాం, రెండో ఆవిడ చస్తుంది, తర్వాత మనం హాయిగా బతుకుదాం అన్నాడు మర్యాద రామన్న.
ఊపిరి సలపనంత పనితో సతమతమవుతున్న ఒక అధికారి చిరాగ్గా గుమాస్తాను పిలిచి, ఏమయ్యా, ఆ పెన్సిల్ ముక్క ఎక్కడ పడేశానో చూడు చూడు, వెతుకు వెతుకు అన్నాడు. మీ చెవిలోనే ఉందండి. ఏ చెవో చూసి చెప్పలేవటయ్యా? మహాసోమరిని ఎన్నిక చేసి ఆస్థాన సోమరిపోతును నియమించాలని రాజుగారు సభ చేశారు. సోమరులంతా చేతులెత్తండి అన్నారు. ఒక్కడు తప్ప అంతా చేతులెత్తారు. నువ్వు సోమరివి కావా అన్నాడు రాజుగారు. అన్నాడు సోమరి. మరి చెయ్యెత్తవే? అబ్బా, కాసేపు ఉందురు చూద్దాం. ఇన్స్పెక్టరు పిల్లల్ని పరీక్షిస్తూ, అబ్బాయి, భారతం రాసిందెవరు అన్నాడు ఓ కుర్రాన్ని చూసి. నేను కాదండి అన్నాడు వాడు ఉలిక్కపడి లేచి. నువ్వు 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 అంటూ దరదర మరి ముగ్గురిని అడిగారు ఆయన ధాటిగా. వాళ్ళంతా భయపడి నేను కాదంటే నేను కాదు అన్నారు. ఇన్స్పెక్టరు పంతులు గారు చేసి చూశాడు. మాట వస్తుందని భయపడుతున్న మాస్టర్ గారు మరింత కంగారుగా, ఆ మొదటి వెధవే రాసి ఉంటాడండి, నేను తర్వాత కనుక్కుంటానండి అన్నాడు. నేడే చూడండి అని ప్రతి సినిమా ప్రకటనలో వేస్తారు కదా, అంత కొంప మునిగిపోయే అర్జెంట్ ఏమిటి అన్నాడు ఒక ఆయన విసుగ్గా. రేపు ఉండదని హెచ్చరిక అన్నాడు నాడే సినిమా చూసి వచ్చిన ప్రేక్షకుడు. నేటి పని ఒత్తిడిని తగ్గించే సులభధారణను రేపు. దయ్యాలు లేవు అని ఒక భేతాళుడితో వాదించి ధైర్యంగా అమావాస్య నాడు అర్ధరాత్రి వేళ వల్లకాటికి ఒక్కడు వెళ్ళాడు ఒక ఆంజనేయులు ఈల వేస్తూ. తిరిగి వస్తుండగా భేతాళుడు చెట్టు వెనక నక్కి ఓహో హోహో అన్నాడు. ఆంజనేయులు ఈలపాట, గొండమోత, తరువాత శాల్తీ ఆగిపోయినాయి. నాకు తెలుసు భేతాళం గారు, మీరు ఏ చెట్టు వరకు నక్కి నన్ను జడిపించాలని చూస్తున్నారు, సర్లేండి అలాగే జడుచుకుంటాను అంటూ ఒక్కసారిగా పరుగు లంకించుకున్నాడు ఆంజనేయులు. ఒక ప్రముఖ వ్యాపారస్తుడు రామయ్య అన్ని విధాలా దెబ్బతిని మనోవ్యాధితో మంచం పట్టి మరణించాడు. ఇంకో నెలలకి అగ్ని ప్రమాదాలు, వరదలు, రాబడి పన్ను వచ్చి ఉన్న ఆస్తి కూడా తుడుచుకుపోయింది. ఇంకా నయం, చచ్చాను కాబట్టి బతికిపోయాను. ఈ స్థితిలో బతికుంటే బాధలు పడలేక చచ్చేవాడిని అనుకుంది రావి చెట్టు మీద కూర్చుని అంతా చూసిన రామయ్య గారు. సుబ్బారావు గారు పోయాట. రెండుసార్లు టైఫాయిడ్ వచ్చిందట పాపం. అలాగా? ఇంతకీ అతను మొదటిసారి టైఫాయిడ్కి పోయాడా, రెండోసారి వచ్చినప్పుడా? కథారచయిత రావి కొండలరావు చెప్పిన కథల్లో ఒకటి అద్భుతంగా ఉంటుంది. ఒక బీద గుమాస్తా ఈ లోకంలో జీవిస్తూ యమబాధలు పడలేక కొండమీంచి దూకి ఆత్మహత్య చేసుకుంటాడు. తీరా యమలోకంలో బాధలు ఇతను అనుకున్నట్టు భూలోకం కన్నా మెరుగ్గా లేవు. ఈ యమయాతన పడలేను బాబోయ్ అనుకుని యమలోకపు సింహద్వారం మించి దూకి తిరిగి ఆత్మహత్య చేసుకుంటాడు.
మద్రాసులో చాలామందికి అస్తమానం తమలపాకులు నమలటం అలవాటు. కిళ్ళి కొట్లో తమలపాకులు ఒక్కపడి కొనుక్కుని రోడ్డు మీద నడుస్తూనే ఆకులకు సున్నం రాసుకుని నములుతూ ఉంటారు. చేతికంటిన సున్నం కనపడిన ఎలక్ట్రిక్ స్తంభానికల్లా రాస్తూ పోతూ ఉంటారు. మద్రాసులో ఏ స్తంభాన్ని చూసినా సున్నం మరకలే కనిపిస్తాయి. వీళ్ళ కోసం ఒక బాబ్జీ ఒక కొత్త రకం నరకం ఊహించాడు. అక్కడ స్తంభాలు, గోడలు, దయ్యాలున్నాయంటారా అని చర్చ ఆరంభిస్తూ ఉండేవాడు ఒక ఆయన. ఎవరు ఎప్పుడు ఎక్కడ కనిపించినా ఇదే ప్రశ్న వేసేవాడు. ఏళ్ల తరబడి అడుగుతున్నా ఆయనకి తృప్తి కలిగించే రుజువులు దొరకలేదు. విసుగు లేకుండా 1,011వసారి మళ్ళీ ఆ ప్రశ్న వేశాడు ఆయన ఒక పెద్ద మనిషితో. బాగుంది, లేకపోతే మనం ఎలా మాట్లాడుకోగలుగుతున్నాం అంది ఆ పెద్ద మనిషి చప్పుడు లేకుండా పెళ్ళున నవ్వి. మొగుడు పెళ్ళాలు ఒక ఒప్పందం చేసుకున్నారు. ఇద్దరిలో ముందుగా ఎవరు చచ్చిపోతే వాళ్ళు దయ్యమై వచ్చి రెండో వాళ్ళకి పొరుగులోకం భోగట్టాలు, సాధక బాధకాలు చెప్పాలి అని. బాబు, మీరు ముందు చస్తే పగటిపూటే వచ్చి కనపడండి, రాత్రిపూట వచ్చారంటే నేను హడలి చస్తాను అంది భార్య. ఒక మెతక మొగుడు గయ్యాళి పెళ్ళాం కాస్త అటు ఇటుగా దయ్యాలై ఓ వెలకాటి దయ్యాల సభలో తారసపడ్డారు. ఎలా ఉన్నారు, కులాసానా అంది భార్య ముక్కు చేతుకుంటూ. హాయిగా ఉన్నా, చాలా హాయిగా అన్నాడు భర్త చాలా చాలా ధైర్యంగా.